Myanmar rebels Arakan Army, so వీళ్ళు ఫైనల్గా రఖైన్ రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో, అంటే ఇంతకు ముందు మీరు చూసారంటే 17 టౌన్షిప్స్, ఈ 17 టౌన్షిప్స్లో 13 వీళ్ళ కంట్రోల్లో ఉంటే మిగతా 4 ఉన్నాయి చూసారా, ఇది మీకు మయన్మార్ జుంటా, మయన్మార్ మిలిటరీ కంట్రోల్లో ఉండేది. సో నిన్నటికి నిన్న ఆ 4 ప్రాంతాలను కూడా, టౌన్షిప్స్ని కూడా arakan army తమ కంట్రోల్లోకి తీసుకున్నారు. అంటే ఇక్కడ వార్త ఎంత విచిత్రంగా ఉంది అంటే అక్కడ ఉండే మిలిటరీ జుంటా కమాండర్లు వాళ్ళు స్వయంగా వీళ్ళకి సరెండర్ అయిపోయారు. సో ఇంటర్వ్యూస్లో ఏం మాట్లాడుతున్నారు అంటే arakan army ముందు మా జుంటా నిలబడలేదు, ఎటువంటి ఒక బ్యాటిల్ ఫీల్డ్ అయినా అరకన్ ఆర్మీయే గెలుస్తుంది, కాబట్టి మేము సరెండర్ అయిపోతున్నాము, సరెండర్ అయిపోతే మమ్మల్ని ప్రాణాలతో విడిచిపెడతామని వాళ్ళు ప్రామిస్ చేశారు, కాబట్టి మేము మా ఆయుధాలతో వాళ్ళకి లొంగిపోతున్నాము అని చెప్పి మయన్మార్ మిలిటరీ జుంటా మాట్లాడడము ఇక్కడ చాలా పెద్ద విషయంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక 30,000 మంది సైనికులు ఒక దేశం యొక్క సైన్యాన్ని ఎదిరించడము, గెలవడము, ఇప్పుడు ఆ రీజన్ని మొత్తం కూడా తమ కంట్రోల్లో పెట్టుకొని ఇది ఒక విడి దేశము, ఇండిపెండెంట్ కంట్రీ, మాకు స్వతంత్రము కావాలి, మా ప్రజలను మేము లిబరేట్ చేశాము, అలాగే అక్కడ నివసించే రోహింగ్యా ముస్లిమ్స్ ఇక్కడ ఉండకూడదు, వాళ్ళు బంగ్లాదేశ్లోకి వెళ్ళిపోవాలి అని చెప్పి వాళ్లను అక్కడ నుంచి తరిమి వేశారు. సరే, వీళ్ళు అరకన్ ఆర్మీతో మనము నెగోషియేట్ చేసాము. ఎందుకు అంటే సత్వే పోర్ట్, సత్వే నగరం ఉంది చూసారా, అక్కడ మనము డెవలప్ చేసిన ఒక అతి పెద్ద పోర్టు ఉంది. సో ఆల్రెడీ ఒక వీడియోలో నేను చెప్పాను మీకు, వెస్ట్ బెంగాల్ నుంచి ఒక ఓడ బయలుదేరితే ఈ ఓడ నేరుగా బంగ్లాదేశ్ వెళుతుంది, అక్కడి నుంచి సత్వే పోర్టుకు వెళుతుంది, మీకు మొత్తం ఉన్న సరుకుల్ని అన్లోడ్ చేస్తారు, మళ్ళీ అక్కడ ఈస్ట్లో ఉండే మన రాష్ట్రాలకు మీకు ఈ రవాణా అనేది, అంటే మీరు మన దేశంలో బయలుదేరి ఇంకొక దేశంలోకి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ మన దేశంలోకే. సో ఇప్పుడు Kaladan multi modal transit transport project అని అంటారు. ఇది సరిగ్గా మీకు రఖేన్ అనబడే రాష్ట్రము వద్ద ఉంటుంది. అంటే బంగ్లాదేశ్ నుంచి ఒక ఓడ వచ్చినా ఈ రఖేన్ స్టేట్ దగ్గరికి రావాలి, అలాగే మయన్మార్ నుంచి ఇంకొక ఓడ వచ్చినా కూడా సరిగ్గా, అంటే ఒక సెంట్రల్ పాయింట్ అనేది ఈ రఖేన్ స్టేట్. ఇప్పుడు ఇది arakan army చేతిలో ఉండడము, అలాగే సిత్వే పోర్ట్ కూడా వాళ్ళు కంట్రోల్ చేయడము, మీకు అక్కడ అధికారులు భారతీయులు ఉండడము. సో ఇదంతా మీరు చూసారు అనుకోండి, ఈ ప్రాంతములో విడిదేశము, దానికి భారత్ టోటల్గా సపోర్ట్ చేస్తుంది అన్నట్టుగా ఒక వాదన.
మయన్మార్కి చైనా సపోర్ట్ అంటే రఖైన్ స్టేట్ arakan ఆర్మీకి మనము సపోర్ట్గా నిలబడుతున్నాము, ఇలాగ మనము బంగ్లాదేశ్ని ఆపగలుగుతున్నాము. చూడండి, షేక్ హసీనా వెళ్ళిన దగ్గర నుంచి ఆ దేశాన్ని విడిచిపెట్టి ఈవిడ భారత్కు వచ్చారు. ఆ రోజు నుంచి ఇవాళ వరకు కూడా, అంటే లాస్ట్ ఆగస్టు నుంచి ఇవాళ వరకు కూడా ఈ ఏరియా అంతా కూడా చాలా పెద్ద కాన్ఫ్లిక్ట్లో ఉంది. ఈ రోహింగ్యాస్ అనేవాళ్ళు ఎవరైతే మయన్మార్లో ఈ రఖేన్ అనబడే ప్రాంతంలో నివసించారో ఇవాళ వాళ్ళు ఎవరూ లేరండి. వీళ్ళందరూ బంగ్లాదేశ్ పారిపోయారు. అందువల్ల బంగ్లాదేశ్ సరిహద్దులు సేఫా అంటే కాదు, అక్కడ కూడా arakan army వాళ్లే ఉంటున్నారు. నిన్నటికి నిన్న ఒక విచిత్రమైన వార్త మీకు, ఈ కాక్స్ బజార్ని అంటారు. ఇది ఎక్కడా? బంగ్లాదేశ్లో ఉంటుంది. మయన్మార్ సరిహద్దు అంటే రఖైన్ స్టేట్, కొత్త దేశం యొక్క సరిహద్దు. ఇక్కడ బంగ్లాదేశ్కి ఒక ఎయిర్ బేస్ కూడా ఉందండి. అదేంటది, బంగ్లాదేశ్కి సైన్యం ఏంటి, నేవీ ఏంటి, ఎయిర్ బేస్? చాలామంది ఆశ్చర్యపోతారు. వాళ్లకు కూడా ఉంది, ఒక ఎయిర్ బేస్ ఉంది. సడన్గా ఈ ఎయిర్ బేస్ మీద విపరీతమైన దాడులు. ఒక 200 మంది ప్రజలు, వీళ్ళు బంగ్లాదేశ్కి చెందిన వాళ్ళు అని చెప్పి రిపోర్ట్స్ వస్తున్నాయి. ఎవరో ఒక యువకుడు బైక్ మీద వెళుతూ ఉంటే అతన్ని ఈ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు పట్టుకున్నారు. ప్రశ్నిస్తున్నామని చెప్పి ఎయిర్ బేస్లోకి తీసుకువెళ్ళారు. అతను ఇంటికి రాలేదు అన్నప్పుడు మీకు ఆ కుటుంబ సభ్యులు లోకల్గా ఉన్న వాళ్ళని అలర్ట్ చేశారు. మావాడు బైక్లో వెళుతూ ఉంటే ఇక్కడ బంగ్లాదేశ్ ఎయిర్ బేస్కి సంబంధించిన ఈ సైనికులు పట్టుకొని తీసుకువెళ్ళారు అంటే ఈ 200 మంది కూడా రాళ్ళు రప్పలు పట్టుకుని, అంటే వీళ్ళు ఎయిర్ బేస్ మీద దాడులు చెయ్యబోతున్నారు అనేది కన్ఫర్మ్. లేకపోతే మీకు అక్కడికక్కడ రాళ్ళు దొరకవు కదండి. రాళ్ళు పగలగొట్టాలి, మీ చేతుల్లో పెట్టుకోవాలి, సంచుల్లో వేసుకోవాలి, రావాలి, తరువాత విసరాలి. స్టోన్ పెల్టింగ్ అనేది ఒక ప్రక్రియ. సో అలా వీళ్ళు ప్రిపేర్ అయి వచ్చారు. దాంతో అటువైపు బంగ్లాదేశ్ యొక్క ఎయిర్ ఫోర్స్ వాళ్ళు, ఇటువైపు బంగ్లాదేశ్ పౌరులు. ఇవాళ థియరీ ఏంటంటే వీళ్ళందరూ కూడా arakan army సపోర్టర్స్. ఇక్కడ బంగ్లాదేశ్ ఎయిర్ బేస్ ఉండడం అనేది కరెక్ట్ కాదు, ఇక్కడ నుంచి దీన్ని రిమూవ్ చేయండి అంటే కుదురుతుందా? ఎయిర్ బేస్ అంటే దానికి ఒక ఎయిర్ స్ట్రిప్ ఉంటుంది, మీకు రన్వే, టవర్స్, అక్కడ మీకు సైనికులు అందరూ ఉంటారు కదా. కాబట్టి ఇమీడియట్గా అక్కడి నుంచి తీసివేయడం అనేది జరగదు. కానీ మీకు arakan army వాళ్ళు ఏమంటున్నారు, బంగ్లాదేశ్ ఎప్పుడైనా కూడా డ్రోన్లతోనో మీకు విమానాలతోనో మా మీద వీళ్ళు దాడులు చెయ్యవచ్చు, కాబట్టి దానికి ముందుగా మేమే వీళ్ళ మీద దాడులు చేస్తాము, అక్కడ ఉండే విమానాలను ధ్వంసము చేశాము, రన్వేని మేము టోటల్గా డెస్ట్రాయ్ చేసేసాము అనుకోండి, బంగ్లాదేశ్ అక్కడి నుంచి వెళ్ళిపోవాలి కదా, వాళ్ళ ఎయిర్ ఫోర్స్ చేయగలిగింది ఏమీ లేదు కదా. ఈ పనిలోనే ఈ 200 మంది కూడా మఫ్టీలో ఉన్న arakan army వాళ్ళు ఈ పనులు చేశారు అని చెప్పి ఒక వాదన.
కానీ మీరు గమనించారు అనుకోండి, బంగ్లాదేశ్ ప్రభుత్వము ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. ఒక వ్యక్తిని పట్టుకున్నాము, ఇతను తీవ్రవాద లేకపోతే ఒక యాక్టివిస్టా మాకు తెలియదు, ప్రశ్నించాము, ఇంతలో ఇంతంత మంది మా మీదే దాడులకు వచ్చారు. ఫైనల్గా మేమేమన్నాం, మీరు బంగ్లాదేశ్ వాళ్ళే, మేము బంగ్లాదేశ్ వాళ్ళమే, మనం కలిసిమెలిసి కదా ఉండాలి, ఇలా గొడవ పడకూడదని చెప్పి మేము ఆ వైలెన్స్ను ఆపగలిగేము, ఆ గొడవలను ఆపేము. కానీ ఇంతలో చూడండి, కొంతమంది బంగ్లాదేశ్ ప్రజలు ఏం చేశారు, ఆ ఎయిర్ బేస్ను తగలబెట్టే ప్రయత్నాలు చేశారు. అంటే సొంత పౌరులు సొంత దేశానికి సంబంధించిన ఇలా ఒక ఎయిర్ బేస్ను ఎందుకండి తగలబెడతారు? సో ఇవాళ ప్రపంచం అంతా ఏంటంటే arakan army మెల్లమెల్లగా వీళ్ళు ముందుకొస్తున్నారు. ఇప్పుడు చిన్ స్టేట్ అని అంటారు, అలాగే మ్యాగ్వీ స్టేట్ అని అంటారు. ఇదంతా ఏంటి, మయన్మార్లో ఉండే ప్రాంతాలు, మయన్మార్ జుంటా వాళ్ళ మిలిటరీ కంట్రోల్లో ఉంది. కానీ arakan army ఏమంటారు, ఇదంతా కూడా మావి. మెల్లమెల్లగా వీళ్ళు ముందుకొస్తున్నారు. ఒకవేళ వీళ్ళు చిన్ స్టేట్లోకి వచ్చారు అనుకోండి, బంగ్లాదేశ్ జస్ట్ కొన్ని కిలోమీటర్ల దూరంలోనే. సో మెల్లగా అక్కడికి కూడా వస్తే వీళ్ళు ఆపలేరు కదా. వాళ్ళ వద్ద చాలా చాలా శక్తివంతమైన ఆయుధాలు, ఈ ఆయుధాలు ఎవరిచ్చారో ఎవరికీ తెలియదు. మీకు హైలీ ప్రొఫెషనల్లీ ట్రైన్డ్ ఆర్మీ లాగా మీకు arakan army వాళ్ళు కనిపిస్తున్నారు. సో వీళ్ళతో యుద్ధము చెయ్యాలి. యుద్ధము చెయ్యాలంటే మన వద్ద ఎలాంటి ఆయుధాలు ఉన్నాయి, మనకుండే సపోర్ట్ సిస్టమ్ ఏంటి, ఇదంతా కూడా బంగ్లాదేశ్ ఇవాళ ఆలోచించే పరిస్థితి. సో ఓవరాల్గా ఇదంతా కూడా భారత్ యొక్క గేమ్ ప్లాను. వీళ్ళు అరకన్ ఆర్మీని ఎంగేజ్ చేసి నీకు ఏం కావాలో చెప్పు, డబ్బా ఆయుధాల ఇంకా ఏం కావాలన్నా మేమిస్తాము, ఈ బంగ్లాదేశ్ని విడిచిపెట్టకు. సో టోటల్గా ఈ ప్రాంతాలు నీ కంట్రోల్లో తీసుకో, నీకు ఎలాంటి బార్గెయిన్ అయినా మాకు ఓకే, కానీ మా నార్త్ ఈస్ట్ స్టేట్స్ ఉన్నాయి చూసారా, వాటికి కావలసిన రవాణా ఓడలు వస్తాయి. సో వాటిని మీరు చాలా చాలా జాగ్రత్తగా, అంటే ఒక సిక్కిం అనండి, మేఘాలయ, నాగాలాండ్, త్రిపుర, అరుణాచల్ ప్రదేశ్, సో ఈ ప్రాంతాలకు సేఫ్గా ఈ సరుకులు అందేలాగా మీరు చూసుకోండి, మీకు ఏం కావాలో మేము చేస్తామని భారత్ ఒక ఒప్పందాన్ని వీళ్ళతో వేసుకుంది. ఇదే సిత్వే పోర్ట్లో జరిగిన వ్యవహారము. భారత్ యొక్క రాయబారి పనిగట్టుకొని ఈ రఖైన్ స్టేట్లో ఉండే arakan army నాయకులను కలిశారు. కలిసి ఇవాళ లోకల్ గవర్నమెంట్, అంటే ఇప్పుడు మనం సర్పంచులు అంటాం చూసారా, ఆ టైప్లో వాళ్ళందరినీ కూడా భారత్ దగ్గర ఉండి సిద్ధము చేస్తుంది. ఇలాగ వీళ్ళు బంగ్లాదేశ్పై ప్రతీకారం తీర్చుకుంటున్నారని చెప్పి ఒక వాదన. మరి arakan army మన కోసరమే ఈ పనులు చేస్తున్నారా? మెల్లమెల్లగా బంగ్లాదేశ్లో కూడా వీళ్ళు చొచ్చుకుపోతారా? బంగ్లాదేశ్ వీళ్ళని ఆపగలదా? ఇన్ని ప్రశ్నలు ఉన్నాయి. మరి మీరు చెప్పండి, మన వైపు పనిచేస్తున్న arakan army ఎక్కడ దాకా వెళ్ళగలరు? బంగ్లాదేశ్ని ఏం చేయగలరు? మిలిటరీ జుంటా అయితే ఆల్రెడీ మేము ఓడిపోయామని ఒప్పుకున్నారు. ఇవాళ బంగ్లాదేశ్ కూడా వీళ్ళకి సరెండర్ అయిపోతుందా? ఆలోచించి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.